హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to Annapurna Academy. నా పేరు భాగ్యరాజు. సో ఎస్టర్డే ఈవినింగ్ మీకు ఒక వీడియో చేసి పెట్టడం అయితే జరిగింది. ఏదైతే సైనిక్ స్కూల్కి సంబంధించిన ఈ కౌన్సిలింగ్ రౌండ్ నెంబర్ 1కి సంబంధించిన రిజల్ట్స్ అనేవి ఏ విధంగా చూసుకోవాలి అంటే అనేది. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ మన Annapurna Academy నుంచి ఒక గుడ్ న్యూస్ అండి. సో మాకు కూడా మంచి గుడ్ న్యూస్ ఇది. మీకు అందరికీ తెలిసిందే, మన ఇన్స్టిట్యూట్ నుంచి 39 మెంబర్స్ అనే వాళ్ళు ఏదైతే సైనిక్ స్కూల్ ఉందో సైనిక్ స్కూల్కి అయితే రాయటం అయితే జరిగింది. సో ఇందులో 16 మెంబర్స్కి సో సెలెక్ట్ అవడం అయితే జరిగిందనమాట. ఓకేనా. సో ఇంతకుముందు మీకు చెప్పాను 250 మార్క్స్ దాటి మనకి అరౌండ్ 19 మెంబర్స్ దగ్గరగా వచ్చాయని చెప్పేసి. సో అందులో మనకి 16 మెంబర్స్కి అయితే మనకి సీట్స్ అయితే రావటం అయితే జరిగింది. సో ఎస్టర్డే ఇదే ఐడి ఏదుందో ఈ ఐడి మీకు చెప్పడం అయితే జరిగింది. సో నెక్స్ట్ ప్రాసెస్ అనేది ఏ విధంగా చేసుకోవాలి అని చెప్పేసి ఇక్కడ మనకి రెండు ఆప్షన్స్ ఉంటాయి. ఒకటి యాక్సెప్ట్ అండ్ కన్సిడర్ అని చెప్పి ఉంది కదా, రీకన్సిడర్ అని చెప్పేసి. సో మీకు ఎస్టర్డే చెప్పాను, ఇది వీళ్ళు తమిళనాడులో ఈ అబ్బాయికి సీట్ రావటం అయితే జరిగింది. సో వీళ్ళు ఉండేది శ్రీకాకుళంలో ఉంటారనమాట. శ్రీకాకుళం పలాస దగ్గర ఉంటారు వీళ్ళు. సో ఇక్కడ నుంచి మళ్ళీ చెన్నై అనుకున్న ఓకే, కాకపోతే మళ్ళీ అక్కడ నుంచి చాలా దూరం వెళ్ళాలండి, మా వల్ల కాదు. At that same time language కూడా ఇష్యూ వచ్చేస్తుంది మాకు. సో మాకు భయంగా ఉంది, అంత దూరం మేము జాయిన్ చేయలేము. సో నెక్స్ట్ రీకౌన్సిలింగ్కి వెళ్ళిపోదామని అనుకుంటున్నాము సెకండ్ రౌండ్కి అని చెప్పేసి అంటున్నారు అనమాట వాళ్ళు. సో పెట్టేసేయండి సార్, ప్రాబ్లం లేదని చెప్పి అన్నారు వాళ్ళు. ఓకేనా. సో దానివల్ల ఏంటంటే ఇప్పుడు ఏదైతే ఇది దీని ప్రాసెస్ ఉందో దీని ప్రాసెస్ అనేది ఇప్పుడు రీకన్సిడర్ అనే ఆప్షన్ ఉంది కదా, దీన్ని అయితే మనం ఇప్పుడు చేద్దాం. ఏ విధంగా చేయాలి ఏంటి అనేది మీకు నేను క్లియర్గా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను, ఒకసారి జాగ్రత్తగా చూడండి. Okay, so first of all ఎవరైతే మన ఇన్స్టిట్యూట్ నుంచి ఆన్లైన్ క్లాసెస్కి అటెండ్ అయ్యి సో 16 మెంబర్స్ అనే వాళ్ళు సెలెక్ట్ అయ్యారో అందరికీ కూడా మాకు ఇంత మంచి గొప్ప విజయాన్ని ఇచ్చినందుకు చాలా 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 thanks అమ్మా. సో మీరందరూ కూడా సైనిక్ స్కూల్లో జాయిన్ అయ్యి మంచి వృద్ధిలోకి రావాలని చెప్పి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఓకేనా. అట్ the same time ఎప్పుడు కూడా మాతో కాంటాక్ట్లో ఉండండి. సో మీ యొక్క విశేషాలు అక్కడ ఏ విధంగా ఉన్నాయి స్కూల్స్, నెక్స్ట్ అక్కడ క్లాసెస్ అనేవి ఏ విధంగా రన్ అవుతున్నాయి, ఇవన్నీ కూడా ఎప్పటికప్పుడు మాకు చెప్తారని చెప్పి అనుకుంటున్నాను. At that same time parents ఎవరైతే ఉన్నారో మీ అందరికీ కూడా కంగ్రాచులేషన్స్ అండి. అట్ that same time మేము thanks చెప్తున్నాం. సో మాకు చాలా సపోర్ట్ అయితే చేశారు మీరు. ఓకేనా. సో మీ సపోర్ట్ వల్లే మాకు ఇదైతే సాధ్యమైంది. సో చాలా thanks అండి. ఓకే, సో ఇప్పుడు మనం చూసుకున్నట్లయితే రీకన్సిడర్ అనే ఆప్షన్ అనేది ఎక్కడ ఉంది కదా, సో రీకన్సిడర్ అనే ఆప్షన్ మనం దీన్ని క్లిక్ చేసినట్లయితే సో ఇక్కడ మనకి కనిపిస్తుంది అనమాట. ఓకేనా. సో ఇక్కడ రెండు చదువుకొని సో ఇక్కడ క్లియర్గా అడుగుతుంది, మీరు ఖచ్చితంగా వెళ్ళాలనుకుంటున్నారా, సో కన్ఫర్మ్ చేయండి అని చెప్పేసి. ఓకేనా. సో ఇక్కడ మీరు చెక్ చేసుకున్న తర్వాత సో ఎస్ అనేది క్లిక్ చేసినట్లయితే రౌండ్ నెంబర్ 2కి అయితే మీరు వెళ్ళిపోవడం అయితే జరుగుతుంది. ఓకే, ఓకే, ఇక్కడ జాగ్రత్తగా మనం చదువుకున్నట్లయితే ఫస్ట్ ఇక్కడ ఆప్షన్ మనకి ఏమి ఇచ్చారంటే మీకు ఆల్రెడీ ఒక స్కూల్ అనేది సెలెక్ట్ చేయడం అయితే జరిగింది. కాకపోతే ఆ స్కూల్లో మీకు జాయిన్ అవ్వటానికి విల్లింగ్ అయితే లేదనమాట, నమ్మకం లేదు. సో ఇంకొక స్కూల్ మీరు అప్లై చేసుకునే ఆప్షన్ ఉంటుందని చెప్పేసి ఫస్ట్ ఆప్షన్లో మనకి చెప్పడం అయితే జరిగింది. మీకు అర్థమయ్యేటట్టు తెలుగులో చెప్తాను, ఓకేనా? సో ఇక్కడ మళ్ళీ సెకండ్ టైం మళ్ళీ అడుగుతున్నారు, మీరు ఖచ్చితంగా వెళ్ళాలని అనుకుంటున్నారా అని చెప్పేసి. Because ఎందుకంటే మనకి సెకండ్ రౌండ్కి వెళ్ళేటప్పుడు మనకి సీట్ అనేది రావచ్చు, రాకపోవచ్చు, ఛాన్స్ అనేది ఉండొచ్చు, ఉండకపోవచ్చు అనమాట. కొన్నిసార్లు మనకు వచ్చే మార్క్స్ మంచిగా ఉంటే సో మంచి స్కూల్స్, మనం ఏదైతే స్కూల్స్ అనుకుంటున్నామో ఆ స్కూల్స్ వచ్చే అవకాశం అనేది ఉంటుంది, కొన్నిసార్లు వచ్చే అవకాశం అనేది ఉండదు అనమాట. ఓకేనా? సో అందుకోసం వాళ్ళు చాలా షూర్గా అడుగుతున్నారు, మీరు వెళ్ళాలని అనుకుంటున్నారా అని చెప్పేసి మళ్ళీ సెకండ్ వన్ మనకి ఇంటిమేట్ చేయడం అయితే జరుగుతుంది అనమాట. సో వీళ్ళు ఖచ్చితంగా వెళ్ళిపోదామని అనుకున్నా, నేను చాలాసార్లు వాళ్ళకి చెప్పాను, సో వదులుకోవద్దు ఛాన్స్, వెళ్ళిపోండి అని చెప్పి, లేదు మేము వెళ్ళమండి, సో రీకన్సిడర్ పెట్టేయండి అని చెప్పారు కాబట్టి సో దీన్ని ఎస్ అనేది క్లిక్ చేద్దాం. ఓకేనా? ఓకేనా? మళ్ళీ చూడండి అమ్మా, ఇక్కడ కన్ఫర్మేషన్ 2 అనేది కూడా మనకి రావటం అయితే జరుగుతుంది. ఓకేనా? సో సెకండ్ టైం కూడా మనకి కన్ఫర్మేషన్ అనేది అడుగుతుంది అనమాట. మీరు ఖచ్చితంగా వెళ్ళాలని అనుకుంటున్నారా లేదా అని చెప్పేసి ఇక్కడ మనకి అడగడం జరుగుతుంది. ఆల్రెడీ మీకు ఒక స్కూల్ అనేది మేము అలాట్ చేయడం అయితే జరిగింది. సో మీరు అది సాటిస్ఫై కావట్లేదా, ఓకేనా, సాటిస్ఫై కావట్లేదు అనుకున్నట్లయితేనే వెళ్ళండి అని చెప్పేసి మళ్ళీ ఇక్కడ మనకి ఇన్ఫర్మేషన్ రీకన్ఫర్మేషన్ అయితే ఇక్కడ మనకి అడగడం అయితే జరుగుతుంది అనమాట. ఓకేనా? సో ఇప్పటికి కూడా మీరు చేసుకోవాలనుకుంటే క్యాన్సిల్ అనేది చేసుకోవచ్చు. ఓకేనా? సో మీకు ఎటువంటి భయం ఉన్నా సరే క్యాన్సిల్ అనేది చేసుకోవచ్చు. లేదు కన్ఫర్మేషన్ చేసుకొని వెళ్ళిపోదాం అనుకుంటే నెక్స్ట్ కన్ఫర్మేషన్ అనేది చేసుకోవచ్చు అనమాట. ఓకేనా? సో నెక్స్ట్ చూడండి, కన్ఫర్మేషన్ అనేది థర్డ్ వన్ మళ్ళీ మనకి ఇంటిమేట్ అయితే చేస్తుంది. ఈసారి ఏం చెప్తుందంటే మీకు మళ్ళీ స్కూల్ అనేది మీకు అలర్ట్ చేయడానికి ఖచ్చితంగా గ్యారంటీ అయితే మేము ఇవ్వలేము. ఓకేనా? ఆల్రెడీ మీకు ఒక స్కూల్ అనేది మీకు ఇవ్వటం అయితే జరిగింది. సో అది మీరు కన్ఫర్మ్ చేసుకొని వెళ్ళిపోవాలనుకుంటే వెళ్ళిపోవచ్చు. సో మళ్ళీ మనకి వార్నింగ్ అనేది ఇక్కడ ఇస్తుంది కన్ఫర్మేషన్ గురించి. ఓకేనా? సో ఇప్పటి కూడా మీరు రీకన్సిడర్కి వెళ్ళిపోతాము, రీకౌన్సిలింగ్కి వెళ్తాం అనుకుంటే కన్ఫర్మ్ చేసుకోండి. కాకపోతే మీకు గ్యారంటీ అయితే మేము ఇవ్వమని చెప్పేసి నెక్స్ట్ రౌండ్ గురించి అయితే ఇవ్వటం అయితే జరుగుతుంది. ఓకేనా? సో ఇప్పటికి కూడా మీరు క్యాన్సిల్ చేసుకోవాలనుకుంటే వెనక్కి వెళ్ళిపోవచ్చు, లేదనుకుంటే కన్ఫర్మ్ చేసుకోవచ్చు. ఇంతగా నేను మళ్ళీ మళ్ళీ మీకు నొక్కి ఎందుకు చెప్తున్నానంటే, వన్స్ ఒకసారి మీకు ఒక స్కూల్ అనేది కన్ఫర్మేషన్ అయ్యాక సో క్యాన్సిల్ చేసుకోకపోవడం 99% ఉత్తమమైన మార్గము. ఓకేనా? సో మళ్ళీ మీరు సెకండ్ రౌండ్కి వెళ్తామంటే సీట్ వస్తుందనే నమ్మకం చాలా తక్కువ. ఓకేనా? సో ఇప్పుడు మళ్ళీ కన్ఫర్మ్ అనేది నేను చేస్తున్నాను, ఎందుకంటే వాళ్ళకి నేను చాలాసార్లు ఇంటిమేట్ చేశాను, ఇలాగే చాలాసార్లు కన్ఫర్మేషన్ తీసుకొని నేను ఈ ప్రాసెస్ అనేది చేస్తున్నాను కాబట్టి. ఓకే, సో ఇప్పుడు కన్ఫర్మేషన్ 4 అనేది అడుగుతుంది అనమాట.
సో ఇంకా ఫైనల్లీ మీరు కన్ఫర్మ్ అయిపోయారు కదా అని చెప్పేసి సో ఫోర్త్ కన్ఫర్మేషన్ కూడా మళ్ళీ అడుగుతుంది. ఎందుకంటే 1 year పిల్లలు కష్టపడి చదువుతారు, వాళ్ళకి మంచి మార్క్స్ వచ్చినట్లయితేనే ఒక స్కూల్ అనేది కన్ఫర్మ్ అవుతుంది. ఓకేనా? అందుకోసం ఇన్నిసార్లు కన్ఫర్మేషన్ అనేది అడుగుతుంది. సో ఇప్పటికి కూడా మీరు క్యాన్సిల్ చేసుకోవాలనుకుంటే వెళ్ళిపోవచ్చు, వెళ్ళిపోయి యాక్సెప్ట్ అండ్ continue కొట్టేసి ప్రాసెస్ అనేది చేసేసుకోవచ్చు. కాకపోతే ఇప్పుడు కన్ఫర్మేషన్ అనేది మీరు చేసుకోవాల్సి అనేది ఉంటుంది. ఓకే, సో జాగ్రత్తగా మీరు గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ రౌండ్కి మీరు వెళ్ళేటప్పుడు మీకు ఛాన్సెస్ అనేవి చాలా తక్కువగా ఉంటాయి, వస్తుంది రాకపోవచ్చు, కన్ఫర్మేషన్ అనేది ఎవ్వరూ ఇవ్వలేరు. ఓకే, సో ఇప్పుడు కన్ఫర్మేషన్ అనేది నేను క్లిక్ చేసేసాను, అయిపోయింది. ఓకేనా? సో ఇప్పుడు మనం ఏం చేస్తామంటే ఈ అబ్బాయికి సంబంధించి సో ఏదైతే స్కూల్ ఉందో ఈ స్కూల్ అనేది మనకి అవ్వలేదు కాబట్టి రీకౌన్సిలింగ్ అనేది వెళ్ళటం అయితే జరిగింది, నెక్స్ట్ రౌండ్కి వెళ్ళిపోవడం అయితే జరిగింది అనమాట. సో ఇక్కడ చాలా క్లియర్గా వాడు ఇవ్వడం అయితే జరిగింది. ఓకేనా? సో ఇప్పుడు మనం ఏం చేస్తామంటే మళ్ళీ రీకౌన్సిలింగ్ సెకండ్ రౌండ్ అనేది ఓపెన్ చేసేటప్పుడు సో అప్పుడు మనకి ఎప్పుడైతే స్టార్ట్ అవుతుందో అప్పుడు మనం ఏం చేస్తామంటే ఈ విద్యార్థికి సంబంధించి ఏవైతే స్కూల్స్ అనుకుంటాడో ఆ స్కూల్స్ అనేది సెలెక్ట్ చేసుకొని మళ్ళీ రీఅప్లై చేసుకుంటాము. కాకపోతే ఏంటంటే ఇంతకుముందు సెలెక్ట్ అవ్వని వాళ్ళకి ఇప్పుడు సెలెక్ట్ అయిన వాళ్ళకి తేడా ఏంటంటే ఇప్పుడు రీకన్సిడర్ క్లిక్ చేసే వాళ్ళకి ఫస్ట్ ప్రిఫరెన్స్ అనేది ఉంటుందన్నమాట. సో ఇదొకటి. సో చెప్పుకోదగ్గ విషయం ఏదైనా ఉంది అంటే ఆల్రెడీ ఇప్పుడు సెలెక్ట్ అయిన పిల్లలు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఇప్పుడు రీకన్సిడర్ అనేది పెట్టుకున్నారు కాబట్టి సో వాళ్ళకి ఛాన్స్ అనేది రాని వాళ్ళకి ఎవరైతే ఉన్నారో వాళ్ళకన్నా వీళ్ళకి ఎక్కువ ఛాన్సెస్ అనేవి ఉండే అవకాశం అయితే ఉంటుంది. అది మాత్రం నేను కన్ఫర్మ్గా చెప్పగలను. ఎందుకంటే వీళ్ళకి ఛాన్సెస్ అనేవి ఎక్కువ ఉంటాయంటే సో వీళ్ళు క్యాన్సిల్ చేసుకున్నారు కాబట్టి. అది కూడా వీళ్ళు అప్లై చేసిన స్కూల్స్లో ఏవైనా ఛాన్సెస్ ఉండి సో వీళ్ళకన్నా తక్కువ మార్క్స్ ఎవరైనా వచ్చినట్లయితే సో వీళ్ళకి సీట్ అనేది వస్తుంది. కాకపోతే వీళ్ళకన్నా ఎక్కువ మార్క్స్ వచ్చిన వాళ్ళు ఎవరైనా ఉన్నట్లయితే వాళ్ళకి సీట్ వెళ్ళిపోతుంది. సో ఇప్పుడు ఈ విద్యార్థికి సంబంధించి నెక్స్ట్ ప్రాసెస్ ఏంటంటే సెకండ్ రౌండ్ స్టార్ట్ అయినప్పుడు మళ్ళీ లాగిన్ చేసి అప్లై చేసుకోవాలన్నమాట. ఓకేనా? సో స్కూల్స్ అన్ని కూడా మనం మళ్ళీ సెలెక్ట్ చేసుకొని నెక్స్ట్ రౌండ్ అనేది యాజ్ యూజువల్గా కంటిన్యూ చేయవలసి ఉంటుంది. సో ఈ విధంగా రీకన్సిడర్ అనేది మనం పెట్టుకోవాల్సిన అవకాశం అయితే ఉంటుందన్నమాట. సో నేను పేరెంట్స్కి ఇచ్చే సో సొల్యూషన్ ఏదైతే ఉందంటే ఎవరికైతే సెలెక్ట్ అవుతారో ఆ పిల్లలు సో ఖచ్చితంగా మీరు ఏంటంటే సో కన్ఫర్మ్ చేసుకోవడం చాలా మంచిది. రీకన్సిడర్కి వెళ్ళొద్దు, ఎందుకంటే ఛాన్సెస్ చాలా తక్కువ ఉంటాయి. వచ్చిన ఛాన్స్ని మిస్ చేసుకోవడం అంటే సో అది తప్పు అవుతుంది. తర్వాత ఏంటంటే మనకి సీట్ రాకపోయినట్లయితే అనవసరంగా బాధపడతాం అనమాట. ఓకేనా? సో అందరికీ కూడా పిల్లలు ఎవరైతే సెలెక్ట్ అయ్యారో అందరికీ కూడా ఆల్ the best అండి. సో ఇంకెవరైనా సరే సో ఈ విధంగా మనకి యాక్సెప్ట్ సంబంధించిన ప్రాసెస్ అనేది చేసుకోవాలనుకుంటే చేసుకోవచ్చు, లేదో అనుకున్నట్లయితే Reconsider అనేది చేసుకోవాలనుకున్నా చేసుకోవచ్చు అనమాట. నెక్స్ట్ ఇంకొక విషయం ఏంటంటే, ఇంతకుముందే నేను చెప్పడం జరిగింది, మెడికల్ సెంటర్కి సంబంధించిన రిపోర్టింగ్ టైంకి సంబంధించిన డీటెయిల్స్ అనేవి ఇక్కడ వస్తాయని చెప్పడం జరిగింది కదా. సో అటువంటి విద్యార్థులకి ఏంటంటే, సో ఎవరైతే సెలెక్ట్ అయ్యారో మీకు స్కూల్స్ అనేవి ఈ విధంగా అలొకేషన్ అయ్యాయో వాళ్ళందరికీ కూడా ఏంటంటే, సో మీ యొక్క mobile number and mail addresses అనేవి ఒకసారి చెక్ చేసుకోండి. మీకు ఈ మెడికల్కి సంబంధించిన ఏదైతే ప్రాసెస్ ఉంటుందో దానికి సంబంధించిన హాస్పిటల్ అండ్ స్లాట్కి సంబంధించిన డేట్ ఏదైతే ఉంటుందో ఆ డేట్ అనేది సో మెసేజెస్ అయితే అందరికీ కూడా రావటం అయితే జరిగింది. ఒకసారి చెక్ చేసుకోండి మీ mail ID at that same time me mobile number రెండు కూడా ఒకసారి చెక్ చేసుకోండి, మెసేజెస్ అనేవి వస్తాయి. ఓకేనా? సో ఆ విధంగా వచ్చిన వాళ్ళు ఏం చేస్తారంటే మెడికల్ సర్టిఫికేట్ అనేది చేసుకోవాల్సి ఉంటుంది. ఇక్కడ లిస్ట్ ఆఫ్ డాక్యుమెంట్స్ క్లిక్ చేసినట్లయితే ఇక్కడ మనకి మెడికల్ సర్టిఫికేట్ అని చెప్పేసి ఒకటి ఉంటుంది. సో ఆ మెడికల్ సర్టిఫికేట్ అనేది మనం ఏంటంటే డౌన్లోడ్ చేసుకొని, సో ఒకసారి చూడండి, మెడికల్ ఫిట్నెస్ రిపోర్ట్ ఉంది కదా, సో దీన్ని డౌన్లోడ్ చేసుకొని మీరు వెళ్ళవలసి ఉంటుంది. సో దీన్ని బేస్ చేసుకొని వాళ్ళు అన్ని టెస్టులు అన్నీ కూడా చేయడం జరుగుతుంది అనమాట. ఆ టెస్టులన్నీ చేయించుకొని సో తర్వాత డాక్యుమెంట్స్ అనేవి పట్టుకొని వెళ్ళవలసి ఉంటుంది అనమాట. సో మీకు అందరికీ క్లియర్గా అర్థమైంది కదండి. ఈ లోపు రిమైనింగ్ ఏవైతే ఈ 6 డాక్యుమెంట్స్ ఉంటాయి, 6 డాక్యుమెంట్స్ కూడా ఇప్పుడు డౌన్లోడ్ చేసుకోవడానికి ఆప్షన్ అయితే వచ్చింది. ఇంతకు ముందు అయితే మనకు రాలేదు కాబట్టి సో ప్రతి ఒక్కటి కూడా డౌన్లోడ్ చేసుకొని సో మీరు ఈ ప్రాసెస్ అయితే చేసుకోండి. సో మేబీ ఈరోజే నేను ఈ డాక్యుమెంట్ సంబంధించి మళ్ళీ ఇంకొకసారి మీకు వీడియో అయితే చేసి పెడతానండి. సో అందరూ కూడా ఒకసారి జాగ్రత్తగా చూడండి, సో రిమైండ్ పెట్టుకోండి. సో ఈవినింగ్ లోపు ఒకసారి మీకు వీడియో అనేది వస్తుంది, ఒకసారి చెక్ చేసుకుంటండి డాక్యుమెంట్స్ అనేవి ఏ విధంగా చేసుకోవాలి ఏంటనేది. సో మళ్ళీ క్లియర్గా మీకు ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తాను నేను, ఒకసారి చూసుకోండి. ఓకేనా? So first of all medical ఏదైతే వాళ్ళకి మెసేజెస్ వచ్చాయి వీళ్ళందరూ కూడా ఈ డాక్యుమెంట్ అనేది డౌన్లోడ్ చేసుకొని పెట్టుకోండి. At that same time remaining documents కూడా ఇవన్నీ కూడా మన దగ్గర చేసుకోవాల్సినవే కాబట్టి ఇవన్నీ కూడా మన దగ్గర ఇక్కడ చేసేసుకోండి ముందు. సో మెడికల్కి సంబంధించి వాళ్ళు ప్రత్యేకించి ఒక హాస్పిటల్ అనేది ఇస్తారు. మీ ఇంటి దగ్గర ఏ హాస్పిటల్ ఉందో హాస్పిటల్లో చేసుకోవడం కాదు. చాలామంది నాకు ఫోన్లు చేసి చాలా ఇబ్బంది పడుతున్నారు. చాలాసార్లు నేను చెప్తున్నాను ఆ విషయం. ప్రతి ఒక్క సైనిక్ స్కూల్కి పర్టికులర్గా ఒక హాస్పిటల్ అనేది ఉంటుంది, వాటికి దగ్గరలో ఉండే హాస్పిటల్లో ఉంటుందన్నమాట. ఆ హాస్పిటల్ వాళ్ళు చెప్తారు, ఆ హాస్పిటల్ దగ్గరికి వెళ్ళే మీరు ఇవన్నీ చేసుకోవాలి. మీకు నచ్చినట్టు మీరు చేసుకోవటానికి అయితే అవ్వదు. ఓకేనా? సో అలా చేసుకొని మీరు వెళ్ళినట్లయితే దాన్ని రిజెక్ట్ చేయడం జరుగుతుంది. ఓకేనా? సో అది గుర్తుపెట్టుకోండి. సో ఇది డౌన్లోడ్ చేసుకొని వాళ్ళు ఏదైతే మెసేజ్ ఇచ్చారో, సో ఇక్కడ చూపిస్తున్నాను కదా, డిస్ప్లే మీద చూపిస్తున్నాను కదా, సో ఈ విధంగా మీరు ఆ హాస్పిటల్ దగ్గరికి వెళ్ళినట్లయితే ఆ మెసేజ్ చూపించినట్లయితే వాళ్ళు ప్రాసెస్ అనేది చేస్తారు. ఓకేనా? సో ఇంకేమైనా డౌట్స్ ఉన్నట్లయితే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. కామెంట్ చేసినట్లయితే ప్రతి ఒక్క దానికి కూడా నేను రిప్లై చేయడం అయితే జరుగుతుంది. ఓకే అమ్మా. సో నెక్స్ట్ వీడియో గురించి అయితే వెయిట్ చేయండి, డాక్యుమెంట్స్ గురించి మనం అయితే ఎక్స్ప్లెయిన్ చేసుకుందాం.